Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ని పరిటాల రవి గారు గుండు కొట్టించారు అంటూ కూడా సామాజిక మాధ్యమాల్లో వార్తలు అప్పుడప్పుడు చక్కర్లు కొట్టాయి. దానిపైన గతంలో అటు పరిటాల రవి గారి సతీమైనటువంటి సునీత గారు చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ ఇప్పుడు దానికి సంబంధించి మళ్ళీ ఆ వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. దీనికి సంబంధించి పరిటాల రవి గారి కుమారుడైనటువంటి శ్రీరామ్ కూడా కొన్ని సంచలనమైనటువంటి విషయాలు కూడా చెప్పుకొచ్చారు. ఇందులో వాస్తవం ఉందా లేదా తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు కనుక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు తప్పనిసరిగా ఎంతమంది ఉన్నారో తెలియాలంటే అది కామెంట్ రూపంలో తెలియచేయండి. సరే, ఓకే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి క్రేజ్ గురించి పెద్దగా మనం ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు, చెప్పవలసినటువంటి అవసరం అంతకన్నా లేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టాలీవుడ్ ఇండస్ట్రీలోనే వేరే స్టార్లు హీరోలకి లేని, అంటే అందరూ ఎంతోమంది స్టార్ హీరోలు ఉన్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి క్రేజ్ మాత్రం మిగతా ఎవరు కూడా లేదని చెప్పుకోవచ్చు. అంత క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ రెండు వేల నాలుగులో అసెంబ్లీ ఎన్నికలకు సరిగ్గా ఏడాది ముందు, అంటే రెండు వేల మూడులో పవన్ కళ్యాణ్ గారికి పరిటాల రవి గారు గుండు కొట్టించారంటూ కూడా వార్తలు అయితే తెగ వైరల్ అయ్యాయి. దానికి సంబంధించి ఫోటో కూడా ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఆ ఫోటోనే ఆడ గుండు కొట్టించారంటూ కూడా అది బాగా వైరల్ అయినాయి. ఆ వార్తలన్నీ కూడా చాలామంది నిజమేనని కూడా నమ్మారు. అయితే పవన్ కళ్యాణ్ గారు గుండు చేయించుకున్న ఫోటో కూడా సోషల్ మీడియాలో ఇందాక మీరు వెనకాల చూస్తే మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ ఫోటో కూడా బాగా వైరల్ అయింది. అయితే అప్పుడు అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు పరిటాల రవి కానీ ఎవరు కూడా ఈ వివాదం పైన నోరు వెప్పడ అంటే ఎవరు కూడా మాట్లాడలేదు, చెప్పలేదు కూడా. కాబట్టి ఈ వార్తలో నిజమో ఏదో తెలియక, అంటే ఈ వార్త నిజమే కాదు అనే అనుమానంలో కూడా చాలామంది అభిమానులు అయితే ఉండిపోయారు. ఇక ఈ విషయం గురించి గతంలో వైసీపీ మంత్రులు బహిరంగంగానే ప్రస్తావించారు. అయితే చిరంజీవి గారికి పరిటాల రవికి ఒక భూమి సమస్య కారణంగానే గొడవ చోటు చేసుకోవడంతో పవన్ కళ్యాణ్ గారు ఆ గొడవ మధ్యలోకి వెళ్ళి వెళ్ళారని, అది సంచలనం సృష్టించారని కూడా, దాంతో పవన్ కళ్యాణ్ గారికి అక్కడ గుండు కొట్టించారంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా పాల్గొన్నటువంటి పరిటాల రవి తనయుడు పరిటాల శ్రీరామ్ ఈ విషయం పైన కూడా స్పందించారు. పవన్ కళ్యాణ్కి పరిటాల రవి గుండు కొట్టించారనే వార్తలు ఆయన అయితే కొట్టి పడేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఒక రకంగా దీనిపైన చాలామంది కొంత సందిగ్ధంలో ఉండేవాళ్ళు. కానీ అటువంటి సందిగ్ధము అనుమానాలు కూడా అవసరం లేకుండా ఆ వార్తల్లో ఎటువంటి నిజం లేదని కూడా పరిటాల శ్రీరామ్ అయితే కొట్టుపడేశారు. పవన్ కళ్యాణ్ గారు గుండు కొట్టించారు అనేది కూడా వాస్తవం కాదని చెప్పుకొచ్చారు. మరి పవన్ కళ్యాణ్కి ఒక మంచి నటుడు కదా, ఆయనకు సొసైటీ మీ అంటే సొసైటీ మీద ఎంతో ప్రేమ ఉంది, మనం చూసాం. అయితే ఒక నాయకుడు ఎదిగి ఒక నాయకుడిగా ఎదిగాడు. అటువంటి క్రమంలో ఇటువంటి పుకార్లు వస్తూనే ఉంటాయి. ఇది కేవలం ఆరోపణలు మాత్రమే. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇలాంటి రోమాలు రావడం అనేది కూడా సర్వసాధారణంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ఆరోపణలు ఈ ఆరోపణలో కూడా నిజం లేదని కూడా మనకు స్పష్టమైంది కదా. నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసినప్పుడు ఇలాంటి ఎలా స్పందించాలనేది కూడా చాలామంది కొంత అనుభవం ఉన్నటువంటి వాళ్ళు లేదా సమాజం పట్ల ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులకైతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి వాటిపైన కూడా స్పందిస్తూ ఉంటారు. మరి పవన్ కళ్యాణ్తో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి, ఇప్పటికైనా ఇలాంటి పుకార్లు ఫుల్ స్టాప్ పెట్టాలంటూ కూడా పరిటాల శ్రీరామ్ అయితే చెప్పుకొచ్చారు. ఈ వార్తల్లో ఎటువంటి నిజం లేదని కూడా కొట్టిపారేశారు. గతంలో కూడా దీనికి సంబంధించి చెప్పుకొచ్చారు. ఇలాంటి వార్తలను ఎవరు కూడా నమ్మకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.